నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, TDP కూటమి అధికారంలోకి రావడంతో పెద్దిరెడ్డి ఫ్యామిలీకి భయం పట్టుకుందా? తండ్రి కొడుకులు బీజేపీలో చేరేందుకు ప్రయత్నిస్తున్నారా అంటే అవునని అంటున్నారు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. బీజేపీలో చేరేందుకు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే మిథున్ రెడ్డి బీజేపీ అగ్రనాయకత్వంతో టచ్లోకి వెళ్లారని ఆదినారాయణ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. వైసీపీ ఖాళీ అవటం ఖాయంగా కనిపిస్తుందని, స్వయంగా మిథున్ రెడ్డి కూడా బీజేపీ నాయకత్వంతో మాట్లాడుతున్నారని ఆదినారాయణ రెడ్డి బాంబు పేల్చి చెప్పారు. బీజేపీ పెద్దలు చేర్చుకునేందుకు సిద్ధంగా లేకున్నా మిథున్ రెడ్డి మాత్రం లాబింగ్ నడుపుతున్నారట. తండ్రిని కూడా పార్టీ మారాలని ఒత్తిడి పెంచుతున్నారట. ఆదినారాయణ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఇదేం తొలిసారి కాదు. వారం క్రితం కూడా ఇలాంటి ఆరోపణలే చేసినా మిథున్ రెడ్డి ఖండించలేదు. తాజాగా మరోసారి ఆదినారాయణ రెడ్డి అవే వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ఘోరంగా ఓడిపోవటం, గత పాలనంతా కక్ష సాధింపులమయం కావడంతో తమపైన అలాగే ప్రవర్తిస్తే ఇబ్బందుల్లో పడతామన్న ఉద్దేశంతో వైసీపీ నేతలు ఉన్నారు. ఈ క్రమంలోనే సేఫ్ జోన్లో ఉండాలంటే బీజేపీయే తమకు సరైందని భావిస్తున్నారట. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ నాలుగు ఎంపీ స్థానాలు గెలుచుకుంది. అందులో రాజంపేట, తిరుపతి, అరకు, కడప స్థానాలు ఉన్నాయి. రాజంపేట, తిరుపతి స్థానాలను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన బలంతో గెలిపించుకున్నారు. పెద్దిరెడ్డి కుటుంబం నుంచి పోటీ చేసిన ముగ్గురు విజయం సాధించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు ద్వారకానాథ్ రెడ్డిలు ఎమ్మెల్యేలుగా, మిథున్ రెడ్డి ఎంపీగా గెలుపొందారు. అయితే నాడు అధికారాన్ని అడ్డుపెట్టుకుని పెద్దిరెడ్డి చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. పాపాల పెద్దిరెడ్డిగా మారిపోయారు. విచ్చలవిడిగా అవినీతికి పాల్పడటం, ప్రజలు ప్రతిపక్షాలు అన్న తేడా లేకుండా ప్రశ్నించిన ప్రతి ఒక్కరిపైన దాడులు చేసి చిత్తూరులో భయానక వాతావరణం సృష్టించారు. ముఖ్యంగా TDP ని టార్గెట్ చేస్తూ నేతలను, కార్యకర్తలను తీవ్రంగా ఇబ్బందులు పెట్టారు. chandrababu పై రాళ్ల దాడి వెనక ఆయన ఉన్నారనే ఆరోపణలున్నాయి. అలాగే దొంగ ఓట్లను సృష్టించి కుప్పంలో chandrababu ను, హిందూపురంలో బాలకృష్ణను ఓడించేందుకు పెద్ద ఎత్తున ఖర్చు పెట్టారు. కానీ పెద్దిరెడ్డి పప్పులు ఉడకలేదు. చావు తప్పి కన్నులట్టబోయినట్లు స్వల్ప తేడాతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా బయటపడ్డాడు. అధికారం కోల్పోవడంతో టీడీపీకి టార్గెట్ అవుతామనే ఆందోళనతో పెద్దిరెడ్డి ఫ్యామిలీ కనిపిస్తుంది. ఆయనకు మైనింగ్, మిల్స్, కాంట్రాక్టులు వంటి బిజినెస్లు ఉన్నాయి. తాము చేసిన అవినీతి పైన విచారణ జరిపిస్తే ఇబ్బంది పడతామని అనుకుంటున్నారు. బీజేపీలో ఉంటే సేఫ్గా ఉంటామన్న ఉద్దేశంతో ఆ పార్టీ వైపు చూస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినలా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.